హీరోయిన్ త్రిషను వరుస వివాదాలు వెంటాడుతున్నాయి. ఇటీవలే తమిళ నటుడు మన్సూర్ అలీ త్రిషను ఉద్దేశించి కొన్ని అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. త్రిషతో సినిమా అనగానే రేప్ సన్నివేశాలుంటాయని అనుకున్నానని, త్రిషను రేప్ చేసే అవకాశం ఉంటుందని భావించానని మన్సూర్ అలీ త్రిషను ఉద్దేశించి వల్గర్ కామెంట్స్ చేశాడు. యావత్తు సినిమా లోకం త్రిషపై మన్సూర్ అలీ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. చిరంజీవి, ఖుష్బు, నాగచైతన్య వంటి నటులు మన్సూర్ అలీపై మండిపడ్డారు. ఈ ఘటన మరవకముందే trisha మరో వివాదంలో చిక్కుకున్నారు. గత తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో హీరోయిన్ trisha ఎమ్మెల్యేతో ఒక్క రాత్రి గడిపినందుకు ఇరవై ఐదు లక్షల రూపాయలు చెల్లించారని అన్నాడీఎంకే నాయకుడు ఏవి రాజు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. గతంలో trisha గవత్తూరులో జరిగిన ఓ వేడుకకు హాజరైందని, అక్కడి స్థానిక ఎమ్మెల్యే ఆమె మీద మనసు పడ్డారని ఏవి రాజు చెప్పుకొచ్చాడు. ఇరవై ఐదు లక్షలు తీసుకుని trisha ఆయనతో ఒక రాత్రి గడిపింది, అందుకు నేనే సాక్ష్యమంటూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. త్రిషపై ఏవి రాజు చేసిన కామెంట్స్పై సినీ రాజకీయ ప్రముఖులు మండిపడుతున్నారు. ఈ ఘటనపై తాజాగా హీరోయిన్ trisha స్పందించారు. కొందరు చీప్ పబ్లిసిటీ కోసం ఎంత నీచానికైనా దిగజారుతారు. ఏవి రాజుపై లీగల్ యాక్షన్ తీసుకుంటాను. ఇకపై ఈ వివాదం మీద నా లాయర్లు మాట్లాడతారని trisha వెల్లడించారు. ఇదిలా ఉంటే ఏవి రాజును ఇప్పటికే అన్నా డీఎంకేకు పార్టీ నుంచి బహిష్కరించింది. ఇదిలా ఉంటే త్రిషపై తాను చేసిన వ్యాఖ్యలకు ఏవి రాజు క్షమాపణలు కోరుతూ ఓ వీడియోను విడుదల చేశారు.